నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే తెలుసు కదా, ఇక్కడ కనిపిస్తున్న భీమవరం పుంజునైతే మనం ఉగాది సందర్భంగా లక్కీ డ్రాలో అయితే పెడుతున్నాము. కాకిడేగ కలర్ ఇది, మంచి బ్రీడ్ అండి ఇది. ఎవరికైనా లక్కీ డ్రాలో పాల్గొనాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఫోన్పే నెంబర్కి యాభై ఐదు రూపాయలు, ఒక టోకన్కి వచ్చేసి యాభై ఐదు రూపాయలు. ఎవరు ఎన్ని టోకన్స్ అయినా తీసుకోవచ్చు. ఐదు టోకన్లు తీసుకున్న వాళ్ళకి ఒక టోకన్ అయితే ఫ్రీగా ఇస్తాను. ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి యాభై ఐదు రూపాయలు పంపి అదే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ వాట్సాప్ చేసి మీ పేరు, మీ డిస్టిక్ నాకు సెండ్ చేయండి. నేను డైరీలో ఎంట్రీ చేసుకున్నాక మీకు టోకన్ నెంబర్ ఇస్తా అయితే ఇస్తాను. ఈ నెల నాలుగో నెల పదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి లైవ్ అయితే ఉంటుంది. ఎవరైతే లక్కీ డ్రాలో పాల్గొన్నారో వాళ్ళందరూ పదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి Love India one four three Sunil YouTube channel మనదే. అందులో మీరు లైవ్ చూడండి, ఎవరు చాంపియన్ అనేది మీకు తెలుస్తుంది. ఎవరికైతే వెళ్తుందో వాళ్ళకి తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీయే, మీరు పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. అందరూ లక్కీ డ్రాలో పాల్గొనాలని ఏం లేదు. ఒకరు వచ్చినా, ఇద్దరు వచ్చినా, నలుగురు వచ్చినా, పది మంది వచ్చినా, యాభై మంది వచ్చినా లక్కీ డ్రా మాత్రం మనం టైంకే తీస్తాము. ఎంతమంది వచ్చినా మన దానికి లిమిట్ కానీ టార్గెట్ కానీ ఏం లేదు. ఎంతమంది వస్తే అంతమందికి మనమైతే లక్కీ డ్రా తీస్తాము. ఓన్లీ లక్కీ డ్రా పదకొండు రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, యాభై ఐదు రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే లక్కీ డ్రాలో పాల్గొనండి. బలవంతం అయితే ఏమీ అవసరం లేదు. మంచి పుంజండి. అందరికి కూడా లక్కీ డ్రాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best.